ప్రియ శ్రోతలారా, ఈరోజు మనం 2 రాజులు 22వ అధ్యాయం వినబోతున్నాము. మొదటి వచనం నుండి. యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్లవాడై యెరూషలేమునందు 31 సంవత్సరాలు ఏలాడు. అతని తల్లి పేరు యెదీదా. యోషియా యెహోవా దృష్టికి యథార్థముగా నడిచాడు. కుడి ఎడమలకు తిరుగక తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిపోయేటట్లు ప్రవర్తించాడు. యోషియా రాజ్యానికి వచ్చి 18 సంవత్సరాలు గడిచింది. షాఫాను అనే వ్యక్తి ఆ కాలంలో శాస్త్రి. రాజు అతణ్ణి యెహోవా మందిరానికి పొమ్మని చెప్పాడు. రాజు అన్నాడు, ద్వారపాలకులు జనుల నుండి వసూలు చేసిన రొక్కం ఎంత ఉన్నదో చూడాలి. అధికారుల చేతికి ఆ ద్రవ్యం అప్పగించి వారి చేత పని చేయించాలి. దేవాలయంలో శిథిలమైన స్థలాలను బాగు చేయించాలి. కావలసిన వస్తువులను కొనిపించాలి. అధికారులు పనివారికి ద్రవ్యము ఇచ్చిన తరువాత వారి నుండి లెక్క అడగాలి. ఈ రాజు రాజ్యానికి వచ్చినప్పుడు 8 ఏండ్లవాడు. తండ్రి చనిపోగానే ఇతణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టారు. అందుకే ఇతడు బాల్యంలోనే రాజయ్యాడు. యూదాదేశంలో ఉజ్జీవం ఆరంభమైంది. యోషియా రాజైన తరువాత రాజ్యమంతటా నూతనోత్సాహం వెల్లివిరిసింది. దావీదు కాలంలో సొలొమోను హయాములో జరిగినట్లే ప్రజలలో పరివర్తన రాసాగింది. ప్రజలు అవినీతి పరులైనప్పుడు రాజ్యంలో ఉజ్జీవం రావటం హర్షదాయకం. రాజు తానాక్రమించిన పదవిని కాక తనను ఆ పదవిలో ఉంచిన దేవుణ్ణి మహిమపరచాలి. క్రైస్తవులు ఈ రోజున గుర్తించవలసిన సత్యమిదే. వ్యక్తిగతంగా ప్రతి విశ్వాసి ఉజ్జీవాన్ని అనుభవించాలి. ఇతరులపైన అభాండాలు వేయటం కాదు. ప్రతి ఒక్కడూ ఆత్మ పరీక్ష చేసుకోవాలి. యోషియా రాజును చూడండి. ఇతని భక్తి జీవితం రాజ్యమంతటి మీద ఎంతో ప్రభావం చూపింది. దేవుని దృష్టిలో ఏది మంచిదో అదే చేశాడు. ఉజ్జీవం యోషియా జీవితంలో ఆరంభించింది. దేవాలయంలో శిథిలమైన స్థలాలు మరమ్మతు చేయబడ్డాయి. దేవాలయంలో ఒక క్రమం ఏర్పడింది. ఆరాధన మొదలైంది. అంతవరకు దేవాలయం సామాను పెట్టుకునే గోదాములాగా అయిపోయింది. రాజు పనిచేయవలసిందని ప్రజలను ప్రోత్సహిస్తున్నాడు. దేవాలయం కట్టడం కాదు, అందులో ఉన్న ప్రజలలో పరివర్తన రావాలి. దేవాలయం మరమ్మతు కాదు, సంఘ సభ్యుల జీవితాలలోకి ఉజ్జీవం రావాలి. ఆత్మయందు తీవ్రత కలిగిన విశ్వాసులు మన సంఘాలలో ఎంతమంది ఉన్నారు చెప్పండి. 8వ వచనం. షాఫాను శాస్త్రితో ప్రధాన యాజకుడైన హిల్కీయా అన్నాడు, యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికింది.
హిల్కీయా షాఫానుకు ఆ గ్రంథాన్ని అప్పగించాడు. అతడు దాన్ని చదివి రాజు వద్దకు వచ్చి అన్నాడు, మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యాన్ని సమకూర్చి పనివారికి ఆ ద్రవ్యాన్ని అధికారుల ద్వారా అందజేశారు. యాజకుడైన హిల్కీయా నాకొక గ్రంథం అప్పగించాడు. అంతట షాఫాను రాజుకు ఆ గ్రంథాన్ని చదివి వినిపించాడు. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు విన్నప్పుడు తన బట్టలు చింపుకున్నాడు. వెంటనే రాజు యాజకుడైన హిల్కీయాను, షాఫాను కుమారుడైన అహీకామును, షాఫాను శాస్త్రిని, మీకాయా కుమారుడైన అక్బోరును, ఆశాయా అనే రాజసేవకుణ్ణి పిలిపించాడు. రాజు ఆజ్ఞాపిస్తూ అన్నాడు, వెళ్ళండి, ఈ గ్రంథపు మాటలను గురించి నా విషయము, జనుల విషయము, యూదావారందరి విషయము యెహోవా వద్ద విచారణ చెయ్యండి. యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికముగా మండుతున్నది అంటే దానికి కారణము మన పితరులు తమ విషయంలో రాయబడి ఉన్న దాని అంతటి ప్రకారం చేయక ఈ గ్రంథపు మాటలను వినలేదు. ప్రియ శ్రోతలారా, దేవాలయంలో దేవుని గ్రంథం దొరికింది. ఇంతవరకు వారు ఆ గ్రంథాన్ని పోగొట్టుకున్నారు. దానిని తిరిగి తమ జీవితాలలోకి తెచ్చుకున్నారు. దేవుని వాక్య ప్రమాణాలు పాటించని వారికి దేవుని వాక్యము వలన ప్రయోజనమేమీ లేదు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుతూ హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తుంది. సోదరీ సోదరులారా, దేవుని వాక్యం మనకు శస్త్రచికిత్స చేస్తుంది, మన అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. సర్వశరీరానికి దేవుని వాక్యము పరమౌషధం. ప్రజలు పశ్చాత్తాపం చెందారు. ఇది ఉజ్జీవానికి రుజువు. వాక్యం విన్నప్పుడు రాజు పశ్చాత్తప్తుడయ్యాడు. దేవుని వాక్యాన్ని పోగొట్టుకున్న సంఘం ఎన్ని కార్యక్రమాలు నిర్వహించి ఏమి ప్రయోజనం? హిల్కీయాకు దేవాలయంలో దేవుని వాక్యం దొరకడం ఉజ్జీవానికి ఆరంభం. యేసుబాలుడు 12 సంవత్సరాల వయస్సప్పుడు గుంపులో ఉండగా మరియ యోసేపులు యేసును పోగొట్టుకున్నారు. అలాగే ఈ రోజున సంఘాలు తమ కార్యక్రమాల రద్దీలో దేవుని వాక్యాన్ని పోగొట్టుకుంటున్నారు. అది ఎంతైనా శోచనీయం. దేవుని వాక్యాన్ని మర్చిపోవడం ఎంత ప్రమాదమో చూచారా? వాక్యం లేని చోట లౌకిక జ్ఞానంతో పాటు అనేక సమస్యలు చెలరేగుతాయి. దేవుని వాక్యం మన పాపాలను బయటపెడుతుంది, పశ్చాత్తాపానికి నడిపిస్తుంది. రాజు బట్టలు చించుకున్నాడు. తన పాపాలను గురించి ఎంతగానో పశ్చాత్తాపం వెలిబుచ్చాడు.
అంతట వారందరూ కలిసి ప్రవక్త్రి అయిన హుల్దా వద్దకు వచ్చారు. వచ్చిన వారు ఐదుగురు: హిల్కియా, అహీకాము, అక్బోరు, షాఫాను, ఆశాయా. షల్లూము భార్యే ఈ ప్రవక్త్రి. హర్షషు అనేవాడు వస్త్రశాలకు అధిపతి. అతని కుమారుడు తిక్వా. తిక్వా కుమారుడే షల్లూము. హుల్దా అనే ప్రవక్త్రి దగ్గరికి వీరు వచ్చి మాట్లాడారు. హుల్దా యెరూషలేములో రెండో భాగంలో కాపురమున్నది. హుల్దా ప్రవచిస్తూ అన్నది, యెహోవా వాక్కు, యూదారాజు చదివించిన గ్రంథములో వ్రాయబడి ఉన్న కీడంతటినీ ఏదీ విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికి దాని కాపురస్తులందరి మీదికి రప్పిస్తాను. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేస్తూ తమ సకల కార్యముల చేత నాకు కోపము పుట్టించారు గాబట్టి నా కోపము ఆరిపోకుండా ఈ స్థలము మీద రగులుకుంటున్నది. ఈ స్థలము పాడవుతుందని, దాని కాపురస్తులు దూషణాస్పదులవుతారని నేను చెప్పిన మాటలను నీవు ఆలకించావు. మెత్తని మనస్సు గలవాడవై నా సన్నిధిలో దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని కన్నీళ్లు రాల్చావు గనుక నీవు చేసే మనవి నేను అంగీకరించాను. నేను నిన్ను నీ పితరుల వద్దకు చేరుస్తాను. నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడతావు. నేను ఈ స్థలము మీదికి రప్పించబోయే కీడును నీ కన్నులతో చూడనే చూడవు. అంతట వారు ఈ వర్తమానము రాజుకు అందించారు. ప్రియ శ్రోతలారా, రాజుల గ్రంథాలలో మనము ఎందరో రాజుల పేర్లు విన్నాము గదా. ఒక్క రాజు కూడా పూర్తిగా దేవునికి విధేయుడైన వాడు లేడు. అయితే యోషియా ఒక ప్రత్యేకమైన వ్యక్తి. 18 సంవత్సరాలు దేవునికి విధేయుడై పరిపాలించాడు. తన 26వ ఏట సంస్కరణోద్యమం ప్రారంభించాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి దిద్దుబాటు కార్యక్రమం కొనసాగించాడు. మనము ఒక సత్యాన్ని గుర్తించి తీరాలి. నేటి బాలలు రేపటి సంఘ నాయకులు, దేశ నాయకులు. ఒక బాలుడు దేవుని మార్గమందు పెంచబడి పెద్దవాడై దేవుని పేరట గొప్ప కార్యాలు చేస్తాడు. వయస్సు కాదు ముఖ్యం, దేవుణ్ణి ప్రేమించే మనస్సు కావాలి. యోషియా బాల్యంలో అతని భవిష్యత్తుకు బలమైన పునాది వేయబడింది. యోషియా యూదారాజ్యాన్ని బలపరిచాడు, క్రమపరిచాడు. దేవాలయంలో ధర్మశాస్త్రం దొరికింది. అదే దేవుని వాక్యం. అందులో పంచగ్రంథాలున్నాయి. ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, మొత్తం 5 గ్రంథాలు.
ఆ రోజుల్లో ఇదే దేవుని వాక్యం. రాజుల కాలంలో ఈ గ్రంథం ఎక్కడో మరుగున పడిపోయింది. యోషియా తన 26వ ఏట జాతి అంతటికీ ప్రయోజనకరమైన సంస్కరణలను తలపెట్టాడు. దేవుని గ్రంథం దొరికినప్పుడు దేవుని ఆజ్ఞలను అనుసరించి ప్రజలను నడిపించడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు మనకు దేవుని వాక్యం 66 గ్రంథాలు అనుగ్రహించబడినాయి. నీ జీవితాన్ని దేవుని చిత్తానికి అనుగుణంగా మలుచుకోవాలంటే నీకు దేవుని వాక్యమే ఆధారం. యోషియా దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా విన్నాడు. దేవుని పట్ల భయభక్తులు ప్రదర్శించాడు. పశ్చాత్తాప సూచనగా బట్టలు చింపుకున్నాడు. దేవుని వాక్యం ఒక్కసారి వింటే అంత పరివర్తన వస్తే, దినదినము దేవుని వాక్యాన్ని క్రమంగా అధ్యయనం చేసినప్పుడు మనలో ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది అనటంలో సందేహం లేదు. దేవుని వాక్య ప్రకారం మనం జీవించాలి. అప్పుడు మన జీవితాలు బాగుపడతాయి. దేవుని చిత్తానికి సరిపడేటట్లు జీవించగలుగుతాము. హుల్దా ఒక ప్రవక్త్రి. అలాగే మిర్యాము, దెబోరా అనే ఇద్దరు మహిళలు ప్రవక్తృ పరిచర్య చేశారు. ఈ ముగ్గురు మహిళలు దేవుడు ఏర్పరచుకున్న గొప్ప సేవికలు. దేవుడు ఎవరినైనా ఏర్పరచుకోగలడు. ధనికులైనా, నిరుపేదలైనా, స్త్రీలైనా, పురుషులైనా, రాజైనా, బానిసయైనా అందరూ దేవుని సేవకు యోగ్యులే. హుల్దా ఎంతో పేరెన్నిక గల ప్రవక్త్రి. ఆమె వద్దకు రాజు, అతని అధిపతులు వచ్చారు. ఆమె దేవుని పక్షాన మాట్లాడింది. యోషియా తన రాజ్య పరిస్థితులను బాగా గ్రహించాడు. రాజ్యంలో నైతిక ప్రమాణాలు దిగజారిపోయాయి. దేవుని సన్నిధిలో ఏడ్చాడు. దేవుడు అతణ్ణి కనికరించాడు. పశ్చాత్తప్తులైన వారు అదేవిధంగా బట్టలు చింపుకుంటారు. కొందరైతే నెత్తిన బూడిద పోసుకుంటారు. ఈ రోజున మనము అలా చేయముగాని అనేక మంది మారుమనస్సు పొంది ఏడుస్తారు, ఉపవాసముంటారు, జీవితాన్ని చక్కబెట్టుకుంటారు. ఇతరులకు కీడు చేసి ఉంటే క్షమాపణ అడుగుతారు. యథార్థ ప్రవర్తన కలిగి పశ్చాత్తాపాన్ని ప్రకటించినప్పుడు దేవుడు కనికరిస్తాడు. మారు మనస్సుకు తగిన ఫలం మనం చూపగలగాలి. గతకాలమందు పాపాన్ని ఉత్పత్తి చేసిన ప్రవర్తన ఇప్పుడు పరివర్తన చెందుతుంది. ఇప్పుడు మనము 23వ అధ్యాయానికి వచ్చాము. అప్పుడు రాజు యూదా పెద్దలందరినీ, యెరూషలేము పెద్దలందరినీ తన వద్దకు పిలువనంపించి యూదా వారినందరినీ, యెరూషలేము కాపురస్తులందరినీ, యాజకులను, ప్రవక్తలను, అల్పులను, ఘనులను అందరినీ రప్పించాడు.
యెహోవా మందిరానికి వచ్చి వారు వింటూ ఉండగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథములోని మాటలన్నిటినీ చదివించాడు. రాజు ఒక స్తంభము దగ్గర నిలిచి యెహోవా సన్నిధిలో నిబంధన చేస్తూ అన్నాడు, యెహోవా మార్గములయందు నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో గైకొని ఈ గ్రంథమందు రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరుస్తాము. జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించారు. ప్రజలందరూ ఏకీభవించి దేవునితో నిబంధన చేస్తున్నారు. అందరూ దేవుని వాక్యము చదువుతామని మాట ఇచ్చారు. ఆ ప్రకారం చేస్తామన్నారు. దేవుని వాక్య ప్రమాణాలకు అనుగుణంగా జీవిస్తామంటున్నారు. ఇది గొప్ప ఉజ్జీవం. దేవుని వాక్యము వినటం ద్వారా ఉజ్జీవం వస్తుంది. దేవుని వాక్యము అద్దములాగా మన నిజస్థితిని చూపుతుంది. పాపాన్ని పసికట్టి దాన్ని విసర్జించాలి. మారు మనస్సు అంటే మార్గాన్ని మార్చుకోవడం, చెడు త్రోవను విడిచిపెట్టి సరైన మార్గానికి మరలటం, ఎవరికి కీడు చేశావో వారి నుండి క్షమాపణ పొందడం. ఈ విధంగా సంఘాలలో ఉజ్జీవం రావాలి. యోషియా తన రాజ్యంలో ఉజ్జీవానికి సాధనమయ్యాడు. విగ్రహారాధనను తొలగించాడు. దేవాలయాన్ని శుద్ధి చేశాడు. 4వ వచనం, రాజు హిల్కీయాకు, యాజకులకు, ద్వారపాలకులకు ఆజ్ఞ ఇచ్చాడు. బయలుదేవతకు, ఆషేరాదేవికి, నక్షత్రాలకు చేయబడిన ఉపకరణములన్నిటినీ యెహోవా ఆలయములో నుండి యువతలికి తీసుకొని రావాలని ఆజ్ఞాపించాడు. హిల్కియా వాటిని యెరూషలేము వెలుపల కిద్రోను పొలంలో కాల్చివేశాడు. బూడిదను బేతేలు ఊరికి పంపివేశాడు. యూదారాజులు నియమించిన అర్చకులను, అన్యదేవతలకు ధూపం వేసేవారిని తొలగించాడు. యెహోవా మందిరమందున్న ఆషేరాదేవి ప్రతిమను యెరూషలేము వెలుపల ఉన్న కిద్రోను వాగు దగ్గరికి తెప్పించి కిద్రోను వాగు ఒడ్డున దానిని కాల్చి తొక్కి పొడుము చేసి ఆ పొడుమును సామాన్య జనుల సమాధుల మీద చల్లాడు. యెహోవా మందిరమందున్న పురుషగాముల ఇండ్లను పడగొట్టించాడు. అక్కడ ఆషేరా దేవునికి గుళ్లను అల్లే స్త్రీలు వాసం చేస్తున్నారు. యూదా ప్రజల మత విషయిక భ్రష్టత్వాన్ని చూచి యోషియా ఎంతో కలవరపడ్డాడు. దానిని సంస్కరించడానికి ప్రయత్నం చేశాడు. మేలైనది చేయనెరిగినప్పుడు అది చేయకపోతే అదే పాపమవుతుంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం. క్రియలు లేని విశ్వాసము వ్యర్థం, నిష్ఫలం. విశ్వాసము క్రియారూపంలో కనపడాలి. ఇంటా బయట, బడిలో, గుడిలో, పనిలో అంతటా మన విశ్వాసం కనపడాలి.
మనష్షే దేవాలయములోనికి ఆషేరా దేవత విగ్రహాన్ని తెచ్చిపెట్టాడు. ఆషేరా సముద్ర దేవత. ఆషేరా ఎందరో దేవతలను కన్నది. బయలుదేవత కూడా ఆషేరాకు పుట్టినదే. అవినీతిని తొలగించడానికి యోషియా తీవ్ర ప్రయత్నం చేశాడు. పురుషగాములను బహిష్కరించాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయం 26, 27 వచనాలు. తుచ్చమైన అభిలాషలు. వారి స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించారు. పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేస్తూ తమ తప్పిదానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతూ ఒకరి వలన ఒకరు కామతప్తులయ్యారు. పురుష సంయోగమనేది దేవుని కోపానికి గురి అవుతుంది. యోషియా ధైర్యంగా ఇలాంటి చెడుగును తొలగించాడు. యోషియా నరబలులను కూడా ఆపాడు. 10వ వచనం. ఎవడైనా తన కుమారుణ్ణే కాని కుమార్తెనే గాని మొలెకునకు అగ్నిగుండము దాటించకుండా బెన్హిన్నోము అనే లోయలో ఉన్న తోఫెతు అనే ప్రదేశాన్ని అతడు అపవిత్రం చేశాడు. విగ్రహాలను, అన్యబలిపీఠాలను, ఉన్నత స్థలాలను అన్నిటినీ ధ్వంసం చేశాడు. బేతేలు వరకు ఈ సంస్కరణలను అమలు పరిచాడు. 2 దినవృత్తాంతములు 34వ అధ్యాయం 33వ వచనం. యోషియా ఇశ్రాయేలీయులకు చెందిన దేశములన్నిటిలో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి ఇశ్రాయేలీయులందరూ తమ దేవుడైన యెహోవాను సేవించేటట్లు చేశాడు. అతని దినములన్నిటా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించటం మానలేదు. 13వ వచనం. యెరూషలేము ఎదుట ఉన్న హేయము అనే పర్వతమందు కుడిపార్శ్వమందు అష్తారోతు అనే సీదోనీయుల విగ్రహమునకు, కెమోషు అనే అమ్మోనీయుల విగ్రహమునకు ఇశ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలాలను రాజు అపవిత్రపరిచాడు. ఆ ప్రతిమలను తునకలుగా కొట్టించాడు. ఆషేరాదేవి ప్రతిమను పడగొట్టించాడు. వాటి స్థానములను నరశల్యములతో నింపాడు. హేయము అనే పర్వతము ఇదే ఆలివు పర్వతము. ఈ స్థలమందు అన్యదేవతలను పెట్టినందుచేత ఇక్కడ దీనిని హేయ పర్వతము అన్నారు. దేవుడు వీటిని నాశనం చేశాడు. ఇక్కడే సొలొమోను అన్యదేవతలకు ఆలయం కట్టాడు. ఆ తరువాత కొందరు రాజులు ఇక్కడ విగ్రహాలు పెట్టారు. హిజ్కియా, యోషియా వంటి రాజులు వీటిని పూర్తిగా తొలగించారు. కొత్త నిబంధనలో యేసు ప్రభు ఈ కొండ మీదనే, అనగా ఆలివు కొండ మీద అద్భుతమైన ప్రసంగం చేశాడు.
17 నుండి 18వ వచనం వరకు అతడు అడిగాడు, నాకు కనబడుతున్న ఆ సమాధి ఎవరిది? ఆ పట్టణపు వారన్నారు, యూదాదేశము నుండి వచ్చి నీవు బేతేలులో ఉన్న బలిపీఠానికి చేసిన క్రియలను ముందుగా తెలిపిన దైవజనుని సమాధి అని చెప్పారు. యోషియా మరికొన్ని సంస్కరణలను ప్రవేశపెడుతున్నాడు. 21 నుండి 23వ వచనం వరకు. అంతట రాజు నిబంధన గ్రంథమునందు రాసి ఉన్న ప్రకారముగా నీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగను ఆచరించండి అని జనులందరికీ ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలీయులకు న్యాయము నడిపించిన న్యాయాధిపతులున్న దినముల నుండి ఇశ్రాయేలు రాజుల యొక్క యూదా రాజుల యొక్క దినములన్నిటి వరకు ఎన్నడూనూ జరుగనంత గొప్పగా ఆ సమయమందు పస్కా పండుగ ఆచరించబడింది. ఈ పండుగ రాజైన యోషియా ఏలుబడిలో 18వ సంవత్సరమందు యెరూషలేములో యెహోవాకు ఆచరించబడింది. నిబంధన గ్రంథమందు పస్కా పండుగను గురించి యోషియా విన్నాడు. దేవుని వాక్యము చెప్పిన రీతిగా పస్కా పండుగ ఆచరించాలని ఆజ్ఞ జారీ చేశాడు. నిర్గమకాండం 12వ అధ్యాయంలో పస్కా పండుగ యొక్క ప్రాముఖ్యం వర్ణించబడింది. ఈజిప్టు దాస్యము నుండి ఇశ్రాయేలీయులను విమోచించిన దినం పస్కా పండుగ. అయితే అనేక సంవత్సరాలుగా ఈ పండుగను వారు ఆచరించి ఉండలేదు. న్యాయాధిపతుల కాలము నుండి యోషియా కాలం వరకు ఈ పండుగను అందరూ మరిచిపోయారు. పండగలు ఒక జాతిగా సాక్ష్యార్థమై ఆనందించవలసిన శుభ సమయాలు. మనం ఆనందించాలి. ఎందుకనగా యేసు ప్రభు మనకు సమృద్ధి జీవమిచ్చాడు. పస్కా పండుగ యేసుక్రీస్తును గురించి సాక్ష్యమిస్తున్నది. 1 కొరింథీ 5వ అధ్యాయం 7వ వచనం. christ అనే మన పస్కా పశువు వధింపబడ్డాడు గదా. మనకు ఉజ్జీవం రావాలి. ఇప్పుడు రాబోయే ఉజ్జీవంతో భూమి పునాదులు కదిలిపోవాలి. ప్రియ సోదరుడా, సోదరి, నీకు ప్రభువుకు మధ్య ఉన్న ప్రేమ సంబంధంలో ఉజ్జీవం కలగాలి. యోషియా కాలంలో వచ్చిన ఉజ్జీవం ఈ రోజుల్లో సంఘాలలో రావాలి. 25వ వచనం. యోషియాకు పూర్వం ఉన్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసినవాడు ఒక్కడునూ లేడు. ఇది గొప్ప ప్రశంస.
పాపాన్ని విసర్జించి పాపక్రియలను మాన్పించి పాపానికి దోహదపడే పద్ధతులను నిర్మూలం చేసినవాడు యోషియా. మరికొన్ని విషయాలు వచ్చే పాఠంలో నేర్చుకుందాము. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.